ఏ బాబా, ఆవిడ అప్పుడు వెళ్ళినప్పుడు దండం పెట్టేసింది, లేకుండా ఇంకా ఏం అయిపోయింది. ఆ, అమ్మగారికి అమ్మ తల్లి అంటేనే దండం పెట్టుకోమని.
మా కూర్చో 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 కూర్చో, మళ్ళీ ఏమోగమ్మా. కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
నిడమర్రు మండలం, ఉంగుటూరు మండలం, భేమడోలు మండలం మూడు గ్రామాల నుండి మండలం నుండి వచ్చామండి. గత డెబ్బై సంవత్సరాల నుండి కొల్లేరు వ్యవసాయం సాగు మనిషికి ఒక నలభై సెంట్లు గ్రామం ప్రభుత్వం వారు ఇచ్చి ఉన్నారు. వ్యవసాయ సాగు నిమిత్తం మేము అదే ప్రకారం సాగు చేసుకుంటూ ఉండగా ఈ సంవత్సరం మేము సాగు చేసుకునే టైంలో ఫారెస్ట్ వారు వచ్చి ఫారెస్ట్ దిగ దిగటానికి వీల్లేదని చెప్పేసి అని, కొల్లేరు వెళ్ళటానికి వీల్లేదని అడ్డు పెట్టారండి. వెళ్తే కనుక కేసులు పెడతామని చెప్పేసి అనగా మా స్థానిక ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, కలెక్టర్ గారికి చెప్పుకోవడం జరిగింది. దాని నిమిత్తం వారు కూడా చెప్పగా మేము కొల్లేరు వ్యవసాయం వెళ్తా వెళ్తుండగా మళ్ళీ మాకు పైనుంచి ఆర్డర్ రాలేదు, ఆగండి వెళ్ళొద్దని చెప్పేసి నన్ను అడ్డు చెప్తున్నారు. అలా అడ్డు చెప్పగా మేమైతే వెళ్తాకని సిద్ధపడతాగా కొంత పోలీసు వారి సిబ్బందిని కోరి ఇక్కడ ఆఫ్ చేయడం జరిగింది. దాని ప్రకారం మేము ఇక్కడ ఆగి ఉన్నాం. మాకు ఈ కొల్లేరు వ్యవసాయం నలభై సెంట్ల భూమిని పండిస్తేనే మా పిల్లలు మా పిల్లలు చదువుకు కానీ మేము బ్రతకడానికి కానీ ప్రయోజనం ఉంటుందండి.
తప్పకుండా ఆడవాళ్ళు పడాలి, ఆడపిల్ల కావాలి.
లేకపోతే మాత్రం మేము బ్రతకడానికి వేరే దారి గత్యంతరం లేదు. కాబట్టి దాని నిమిత్తం సీఎం గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, మా స్థానిక పెద్ద పెద్ద వారందరూ కూడా గ్రహించి మాకు ఈ కొల్లేరు సాగు చేసుకోవడానికి అనుమతిని ఇప్పించవలసిందిగా కోరుతున్నామండి. చెప్పండి.
ఎమ్మెల్యే గారిని కలిశానన్నారు కదా, ఏం జరిగింది?
ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా కలెక్టర్ గారికి వారికి చెప్పడం జరిగింది. సరే అండి, మన డిఎఫ్ఓ గారికి చెప్పడం జరిగింది. చెప్పి అలాగే చెప్తున్నాను అనగా సరే అని చెప్తుంది. వ్యవసాయం చేస్తుండగా మాకు పైనుంచి ఆర్డర్ రాదని ఫారెస్ట్ వారు ఆపడం జరుగుతుందండి.
నీళ్ళు పెట్ట,
నా పేరు సొసైటీ ప్రెసిడెంట్ సైదు నాగరాజు అండి, తోకలపల్లి.
నీళ్ళు పెట్ట.
చెప్పండి.